హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ రీయూనియన్ అవుతుందా లేదా మీకు, అంటే ఇప్పుడు సెపరేషన్లో ఉంటే కనుక మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా లేదా అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, wife and husband, extra relations, unmarried lovers, so అందరికీ వర్తిస్తుంది. ఎవరైతే సెపరేషన్లో ఉంటారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా, సో ఇలా ఎవరైనా సరే చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఇవి మీవి, ఇవి మీ పర్సన్వి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ నేమ్ని డెఫినెట్గా అనుకునే చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్కి కొంత ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. అంటే ఏంటంటే ఎక్స్ప్రెసివ్ కాదు, మీ పర్సన్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, డెఫినెట్లీ ఎక్స్ప్రెస్ చేయలేరు. The emperor, 7 of wands. ఈ పర్సన్కి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఇంట్రోవెర్ట్ అన్న అయి ఉండాలి, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేరు. మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉన్నా కూడా మీ పర్సన్ ఏంటంటే ఎక్స్ప్రెస్ అనేది చేయలేరండి. వీళ్ళు ఎప్పుడూ కూడా ఓవర్గా మీకు చెప్పరు, I love you, I miss you కానీ, లేకపోతే ఇలా ఓవర్గా నువ్వంటే అంత ఇష్టం, నువ్వంటే ఎంత ఇష్టం అని మ్యాక్సిమం కొంతమంది ఓవర్గా చెప్పరు. కొంతమంది చెప్పేవాళ్ళు ఉంటారు కూడా డెఫినెట్లీ, బట్ కొంతమంది అయితే మాత్రం ఎక్కువగా ఈ ఎనర్జీ కనిపిస్తుంది. ఏంటంటే ఎంత ప్రేమ ఉన్నా సరే పైకి అనేది చూపించరు అనమాట. చాలా లెవెల్గా చాలా షో అప్ చేస్తూ ఉంటారు. Because వాళ్ళు ఒక మంచి జాబ్లో ఒక మంచి హోదాలో ఉన్న పర్సన్ అయి ఉంటారు. అండ్ ఫీమేల్ అయినా మేల్ అయినా మంచి హోదాలో ఉన్న పర్సన్ అయి ఉంటారు. ఒకవేళ లేకపోయినా సరే వాళ్ళ యాటిట్యూడ్ అదే, ఒకవేళ నార్మల్గా అయినా వాళ్ళ యాటిట్యూడ్ అదే. వాళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే వాళ్ళ ధీమా అట్లా ఉంటుంది అనమాట. వాళ్ళు మిమ్మల్ని చాలా అంచనా వేశారు. మీ పర్సన్ ఏంటంటే ఆల్మోస్ట్ మిమ్మల్ని చదివేశారు. అంటే వాళ్ళు ఏంటంటే మీ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది కూడా తెలుసు. మీరు ఒక 10 years తర్వాత కూడా మీకు మెసేజ్ చేసినా, లేకపోతే ఒక ఎప్పుడైనా సరే ఎంత గ్యాప్ వచ్చినా సరే తిరిగి వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు అవైలబుల్గా ఉంటారు. ఎప్పుడు మేము కాల్ చేసినా మెసేజ్ చేసిన వాళ్ళ కోసం పరిగెత్తుకుంటా వస్తారు అనేసి వాళ్ళు ముందుగానే వాళ్ళకి ఒక ఐడియా, ఒక అంచనా అనేది మీ మీద ఉంది. దానివల్ల ఏంటంటే మీరు ఎక్కడికి పోరు అనే ధీమా ఉంది. సో ఇప్పుడు కూడా మీ పర్సన్ ఏంటంటే ప్రేమ ఉన్నా కూడా, ఎందుకంటే మిమ్మల్ని అంత పొగరుగా అంత యాటిట్యూడ్గా కొంతమంది ఎందుకు చేస్తున్నారంటే మీరు ఎక్కడికి పోరు, అది మీ బలహీనత. సో అందువల్ల ఎందుకు పోరు అనుకుంటున్నారో వాళ్ళు తెలుసా? ఎందుకు అంటే మీరు వాళ్ళకి అంతగా కనెక్ట్ అయిపోయారు ఆల్రెడీ. మీరు వాళ్ళకి మీరంటే నా ప్రాణం, మీరు నా ప్రాణము, నువ్వే నా జీవితము, నువ్వు లేకపోతే నేను ఉండను అని ఇలాంటి మాటలు మీరు ఆల్రెడీ మీ పర్సన్తో మీరు అన్నారు. అలా అనటం వల్ల ఏంటంటే వాళ్ళకి మైండ్కి ఎక్కిపోయింది ఆ మాటలు. సో దానివల్ల ఏంటంటే ఇదిగోండి, దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే మీరు ఎక్కడికి పోరు, మీరు డెఫినెట్లీ ఎక్కడికి ఈ రిలేషన్ అయితే వదిలి వెళ్ళిపోరు.
డెఫినెట్లీ వదిలి వెళ్ళిపోరు అని ఈ పర్సన్కి పూర్తిగా అర్థమైపోయింది. సో అందుకే ఈ పర్సన్ బిహేవియర్ ఇలా ఉంది. అందుకే మీరు ఏంటంటే ఓవర్గా ప్రేమ చూపించేసరికి మీరు ఎక్కడికి పోరనే ధీమా ఉందండి. అండ్ మీతో వీళ్ళకి ఒక కనెక్షన్ ఉంది. సో అలా అని మీరు ఎక్కడికి పోరు అనేసి వీళ్ళు ఒక్కోసారి అలా చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే పూర్తిగా వాళ్ళకు ఒక అంచనా అనేది మీ మీద ఉంది. సో అందుకే ఒక్కోసారి మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, అందుకే ఎప్పుడు కూడా ఎవరికి ఎక్కువగా అవైలబుల్గా ఉండకూడదు. ఉంటే మన టైం అనేది చాలా ఇదిగా ఉంటుందన్నమాట. ఎక్కువగా లవ్ చేయొచ్చు, కేర్ చూపించవచ్చు, కానీ మరీ ఓవర్గా చూపించినా ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది ఇలా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఇంకొకటి, మీ పర్సన్ సొసైటీకి ఎక్కువగా భయపడతారు. అండ్ సొసైటీ ఏమనుకుంటుందో అని ఆలోచిస్తారు. వాళ్ళ జాబ్లో, వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తారు. వాళ్ళ ఫ్యామిలీ ఏమనుకుంటారో అని చెప్పి ఆలోచిస్తారు. సో ఇవన్నీ కూడా మీ పర్సన్ వాళ్ళ సేఫ్టీ, అంటే మీ పర్సన్ సేఫ్ గేమర్. అంటే ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏ ఇబ్బంది రాకూడదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిందా వాళ్ళు వెంటనే ఎస్కేప్ అవుతారు మీ నుంచి. అంటే ఫస్ట్ వాళ్ళు సేఫ్గా ఉండాలి. అంటే ఫ్యామిలీలో కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి చెడ్డ పేరు అనేది రాకూడదండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఫ్యామిలీలో అయినా, సొసైటీలో అయినా వాళ్ళకి చెడ్డ పేరు అనేది రాకూడదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు సేఫ్గా ఉండటానికి వాళ్ళు చూస్తారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్లో 2 యాంగిల్స్ ఉన్నాయి అండ్ 2 షేడ్స్ ఉన్నాయి. ఒక్కోసారి ఏమో మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తారు, ఒక్కోసారి ఏమో పాజిటివ్గా ఆలోచిస్తారు. సో ఎలా ఆలోచించినా ఎక్కువగా పాజిటివ్కే వెళ్తారు. ఎందుకంటే మీరు వాళ్ళని అంత ప్రేమగా చూసుకున్నారు. సో మీరు ఎక్కడికి పోరనే ధీమా ఉంది అంటే వాళ్ళకి ఇష్టం కూడా ఉంది. బట్ ఆ ఇష్టాన్ని మీ అంతగా చూపించలేకపోవడానికి కారణం ఏంటి అంటే మీరు ఎక్కడికి పోరు అని వాళ్ళు అలా చేస్తున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి మీరిచ్చే అంత ఇంపార్టెన్స్, మీరు చూపించే అంత ప్రేమ వాళ్ళకి ఎవరు ఇవ్వరు. మీరిచ్చే ఇంపార్టెన్స్ కూడా వాళ్ళకి ఎవరు ఇవ్వరు. అది అర్థమైపోతుంది. క్వీన్ ఆఫ్ కప్స్ అని మీ గురించి అనుకుంటున్నారంటేనే మీరు ఇచ్చేంత ఇంపార్టెన్స్, మీరు ఇచ్చేంత ప్రేమ వాళ్ళకి ఎక్కడి నుంచి రాదు అని వాళ్ళకి అది కూడా అర్థం ఉంది, వాళ్ళకి అది కూడా తెలుసు. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని ఏదన్నా అని ఉంటే కనుక ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ మిస్టేక్స్ని కూడా మీ పర్సన్ రియలైజ్ అయ్యారండి, తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. డెఫినెట్లీగా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు.
మీ పర్సన్కి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలని ఉంది. సో చూద్దాం వస్తారో లేదో. రావాలని అయితే ఉంది, మీ గురించి అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. కొంత నెగిటివ్గా కూడా పాస్ట్లో ఈ పర్సన్ ఆలోచించారు. బట్ మీ పర్సన్ మీ గురించి ఎంత నెగిటివ్గా అనుకున్నా కూడా వాళ్ళు ఎక్కువగా నెగిటివ్గా ఉండలేరండి, మళ్ళీ పాజిటివ్గానే ఆలోచిస్తారు, మళ్ళీ పాజిటివ్లోకే వస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళకి చూపించే ప్రేమ, ఆ కేరింగ్ కానీ అలా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువగా నెగిటివ్లో ఉండలేరు, కొంతకాలం ఉన్నా మళ్ళీ పాజిటివ్కి వస్తారు, పాజిటివ్గా ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి వీళ్ళు కొద్దిగా భయంలో కొంత సేఫ్గా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. అంటే మీ మధ్య ఏదన్నా గొడవలు జరుగుంటే కనుక, ఫ్యామిలీ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉంటే కనుక, సో మీ ఇద్దరి మధ్య గొడవలు డీప్గా అయి ఉంటే కనుక ఆ సిచ్యువేషన్స్కి కొంత భయపడుతున్నారు మీ పర్సన్. సో కొంత టైం అనేది మీ పర్సన్ తీసుకుంటున్నారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి, మీ దగ్గరికి రావడానికి, మీ కాల్ ఆర్ మెసేజ్ చేయడానికి మీ పర్సన్కి కొంత టైం కావాలి. సో ఆ టైం తర్వాత డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గరకు వస్తారు. మీ పర్సన్ కొత్త పర్సన్ ఎత్తుక్కోవాలనుకోవట్లేదండి, మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే మీ పర్సన్ బ్లాక్ చేశారో, ఏదైనా సరే మీ పర్సన్ అయితే కొత్త పర్సన్స్ వెతుక్కునే హడావుడిలో ఏం లేరు, వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ కూడా మీ విషయంలో తీసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్లీ తీసుకుంటారు, ప్రస్తుతానికి కొంత టైం తీసుకుంటున్నారు అంతే. సో మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందిది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్, దాదాపు 10, 20, 30 ఏళ్ల నుంచి కూడా ఉన్న రిలేషన్ కొంతమందిది అయితే. మ్యారీడ్ వాళ్ళు కూడా మేబీ ఏ రిలేషన్ అయినా చాలా years, college days, school days, childhood friends, కొంతమంది రిలేటివ్స్, ఇలా చాలా కాలం నుంచి ఉన్న స్నేహం కానీ పరిచయం కానీ రిలేటివ్స్ కానీ అయి ఉండొచ్చు. అలా అని అందరూ ఒకే అని కాదు, కొంతమంది రీసెంట్ కూడా ఉంటారు. సో కొంతమందికి అయితే ఇది వర్తిస్తుంది. సో మీ పర్సన్ రియలైజ్ అయ్యారు. ఏం రియలైజ్ అయ్యారు అంటే వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేస్తే డెఫినెట్గా పలానా రీజన్ వల్లే మీరు ఈ తప్పు చేశారు, సో మిమ్మల్ని క్షమించగలుగుతారు. ఎందుకు అంటే సో ఈ కారణం వల్లే కదా నా పర్సన్ ఇలా చేశారు, సో క్షమిద్దాం అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఫ్యూచర్లో మిమ్మల్ని అర్థం చేసుకుంటారు మీ పర్సన్. సో ఇది కరెంట్ ఫీలింగ్, అంటే ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోవాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ ఏంటంటే వాళ్ళ మిస్టేక్ ఉంటే మీ సపరేషన్ వల్ల వాళ్ళకి కనుక ఇప్పుడు మీ ఇద్దరికి సపరేషన్ ఉంది. సో ఈ సపరేషన్ వల్ల అంటే మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు తెలుసుకుంటున్నారు ఈ సపరేషన్లో. అండ్ వాళ్ళ మిస్టేక్స్ ఉంటే వాళ్ళ మిస్టేక్స్ని తెలుసుకుంటున్నారు. లేదా మీ మిస్టేక్స్ ఉంటే కనుక మిమ్మల్ని డెఫినెట్లీ ఫర్గివ్ చేస్తారు, క్షమిస్తారు. క్షమించి మళ్ళీ మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటారు, మళ్ళీ మీతో ఒక కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్ చేస్తారు. ఏదైతే మీ మధ్య ఉన్న గొడవ జరిగిందో సో అది మర్చిపోవడానికి, అది మళ్ళీ నార్మల్ అవ్వడానికి మీ పర్సన్ ట్రై చేస్తున్నారు. ఏదైతే మీ మధ్య జరిగిందో సో అది సడన్గా షాకింగ్గా మీరిద్దరు విడిపోవడం అనేది జరిగింది, గొడవలు అయిపోయి దూరం దూరంగా ఉంటున్నారు.
వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరంగా ఉన్నారు. సో ఒకే ఇంట్లో ఉన్న మాట్లాడుకోవట్లేదు. అండ్ ఏ రిలేషన్ అయినా సరే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంతమంది దూరంగా ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు. ఒకవేళ నో కాంటాక్ట్లో ఉన్నా కూడా సరిగా సఖ్యత అయితే లేదు. సో డెఫినెట్లీ మీ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తున్నారు అండ్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. సో ఇది మే 1 కాబట్టి మ్యాక్సిమం ఈ మే ఎండింగ్ లోపు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, రీయూనియన్ అవుతుంది. ఒకవేళ లేట్ అయితే నెక్స్ట్ మంత్. ఇంకా ఎనర్జీ లేట్ అయితే మాత్రం చూస్తూ ఆలోచిస్తూ కూర్చునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి లేట్ అవుతుంది తప్ప మరీ 1 మంత్ 2 మంత్స్లో చాలామందికి రీయూనియన్ అయితే అవుతుంది, ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్లో. ఓకేనా? మీరు కూడా మేనిఫెస్ట్ బాగా చేసుకోండి. అండ్ మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఎనర్జీస్ ఎందుకంటే మ్యాచింగ్ అవ్వాలి. సో మ్యాచింగ్ అవ్వడం కోసం మేము కూడా చూస్తాను. మీవి ఎంత మీకు మ్యాచింగ్ అవుతాయో మీ పర్సన్ కూడా మీకు అంతే మ్యాచింగ్ అవుతాయి. సో మరి అన్నీ మ్యాచింగ్ అవుతున్నాయి, అన్నీ రెజొనేట్ అవుతున్నాయి, మరి రీయూనియన్ ఎందుకు అవ్వట్లేదు అంటే ఆల్రెడీ మీకు నేను చెప్పాను కదా, రీయూనియన్ అనేది వాళ్ళ ఎనర్జీస్ మీద ఉంటుంది. కొంతమంది వెంటనే ఫాస్ట్గా స్టెప్ తీసుకుంటారు, కనీసం 1 మంత్లో అయినా తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే అలాగే ఆలోచిస్తూ కూర్చుంటారు. అందరు పర్సన్స్ ఒకేలాగా ఉండరు, కానీ అందరు సిచ్యువేషన్స్ ఒకేలాగా, మేబీ చాలామంది సిచ్యువేషన్స్ ఒకేలాగా ఉంటాయి. బ్రేకప్ అనేది, సో సిచ్యువేషన్స్ అనేవి రెజొనేట్ అవుతూనే ఉంటాయి అందరికీ. బట్ రీయూనియన్ అనేది ఆ పర్సన్స్ ఎనర్జీస్ మీద ఉంటాయి. అది దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే రీడింగ్ ఎప్పుడు కూడా తప్పైతే కాదు. ఒకవేళ మీ పర్సన్ లేట్ అవుతుందంటే అది వాళ్ళ ఎనర్జీస్ లేట్ అవుతున్నాయి అంతే. ఓకేనా? సో మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద. ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. నిజంగానే మీ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అని మీరు కూడా అనుకుంటున్నారండి, డెఫినెట్లీ అనుకుంటున్నారు. అది మీకు కూడా బాగా తెలుసు, మీ పర్సన్కి చాలా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. అంటే మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా రిజెక్ట్ చేయడం, బ్లాక్ చేయడం, లేకపోతే కాల్ చేయకు అనడం. సో ఇట్లా మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ప్రైవసీ, అంటే వాళ్ళ ఫోన్ అంటే మీరు చేస్తున్న మెసేజ్లు వాళ్ళ ఫ్యామిలీ చూస్తుందనో, థర్డ్ పార్టీ చూస్తుందనో, సో ఇలా చెయ్యకు అనడం కానీ ఇలాంటివి చేశారు. ఇక్కడ కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, me person కొన్ని డేస్లోనో, కొన్ని మంత్స్లోనో, కొన్ని వీక్స్లోనో మీ దగ్గరకు వస్తూ ఉంటారు. ఇయర్స్కి ఒకసారి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మీకు వెయిటింగ్ చేస్తున్నారు, అంటే మీరు రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మనీ విషయంలో మీరు మీ పర్సన్ ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకొని ఉండాలి. మీ పర్సన్ మీకు ఇవ్వాలి, లేదా మీరు మీ పర్సన్కైనా ఇచ్చి ఉండాలి, లేదా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయినా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వెయిట్ అయితే చేస్తున్నారండి రీయూనియన్కి. పాస్ట్లో మీకు కొంత రొమాన్స్ కూడా జరిగింది అండ్ హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తిరిగి కావాలనుకుంటున్నారు. కొంత స్ట్రెంగ్త్ అయితే తెచ్చుకుంటున్నారు. సో మీరైతే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి. ఈ రిలేషన్ ఏ విధంగా అసలు ముందుకు వెళ్తుందా లేదా అనేది చూస్తున్నారండి. మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చూస్తున్నారు, కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. మీ పర్సన్ కూడా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కాకపోతే కొంత టైం తీసుకోవాలనుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
రీయూనియన్ ఉంది, డెఫినెట్లీ రీయూనియన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే కొంతమందికి మీ పర్సన్స్ ఏదైనా సీక్రెట్ తెలిసి ఆ సీక్రెట్స్ని చెప్పట్లేదని చెప్పి మీకు గొడవలు అయినాయి. అంటే మీ పర్సన్స్ రహస్యాలు మీకు తెలుసుకొని ఆ గొడవలు అయ్యాయి. లేదా కొంతమందికి అనుమానాల వల్ల కూడా గొడవలు అయినాయి. నువ్వు ఇది చేస్తున్నావు అది చేస్తున్నావు అంటే మీ పర్సన్ ఏమో నేను చెయ్యట్లేదని, అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలా అయితే కొన్ని అయితే అనుమానాలు, ట్రస్ట్ ఇష్యూలు, కొన్ని అబద్ధాలు చెప్పడము, సో ఇలాంటివన్నీ పాత గొడవలు ఇవన్నీ. సో పాస్ట్లో ప్రజెంట్లో కొన్ని జరుగుతూ వస్తున్నాయి. సో ఈగోలు, యాటిట్యూడ్లు, టైం ఇవ్వకపోవడాలు, ఇవన్నీ కూడా తప్పించుకొని తిరగటాలు, అవాయిడ్ చేయడాలు మీ పర్సను, ఇవన్నీ కూడా మీ సిచ్యువేషన్లో జరిగినాయి. బట్ ఫ్యూచర్లో ఏంటంటే ఈ రిలేషన్ని ఏదో ఒక రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనలో ఇద్దరు ఉంటారు. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, హ్యాపీ ఎండింగ్. ఓకేనా? సో రీయూనియన్ అవ్వబోతుంది ఈ మే ఎండింగ్లో, అవ్వాలని కోరుకుంటున్నాను. సో అందరికీ అవ్వాలనుకుంటున్నాను. సో క్లెయిమ్ చేసుకోండి, మీరు కూడా ఏంటంటే మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకేనా? సో కామెంట్లో 555 అని పెట్టండి. మీకు కనుక రీయూనియన్ అయ్యే ముందు మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఏంజల్స్ నెంబర్స్ వచ్చేసి 111, 222, 555, 888 కనిపిస్తాయి. ఇప్పుడు కామెంట్లో అయితే 555 అని కామెంట్లో పెట్టి అండ్ క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ ఎవరైనా ఇలాంటి రిలేషన్స్ గురించి సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మోటివేషనల్గా ఉంటాయి. ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.